కిష్టారెడ్డిపేట పటేల్గూడలో హైడ్రా కూల్చివేతలు చేయకుండా ఇంటి యజమానులు చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. లక్షల రూపాయలు ఇస్తామంటూ అధికారులకు ఆశ చూపుతున్నారు. స్థానిక నేతలతో సంప్రదింపులు జరిపి అధికారులకు భారీగా ఆఫర్ చేస్తున్నట్లు తెలుస్తుంది. రెవెన్యూ మున్సిపల్ అధికారులతో మాట్లాడేందుకు యత్నించగా హైడ్రాకు వ్యతిరేకంగా తాము ఏమీ చేయలేమంటూ అధికారులు తేల్చి చెప్పేశారు. కిష్టారెడ్డిపేట పటేల్గూడలో హైడ్రా కూల్చివేతలు చేయకుండా ఇంటి యజమానులు చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. లక్షల రూపాయలు ఇస్తామంటూ అధికారులకు ఆశ చూపుతున్నారు. స్థానిక నేతలతో సంప్రదింపులు జరిపి అధికారులకు భారీగా ఆఫర్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. రెవెన్యూ మున్సిపల్ అధికారులతో మాట్లాడేందుకు యత్నించగా హైడ్రాకు వ్యతిరేకంగా తాము ఏమీ చేయలేమంటూ అధికారులు తేల్చి చెప్పేశారు.
కిష్టారెడ్డిపేట పటేల్గూడలో హైడ్రాకు కూల్చివేతలు చేయకుండా ఇంటి యజమానులు చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. లక్షల రూపాయలు ఇస్తామంటూ అధికారులకు ఆశ చూపుతున్నారు. స్థానిక నేతలతో సంప్రదింపులు జరిపి అధికారులకు భారీగా ఆఫర్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
అమీన్పూర్ మున్సిపాలిటీలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా ఇక్కడ కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. మనం చూడొచ్చు, దాదాపుగా 4 అంతస్తులు ఉన్నటువంటి ఈ భారీ భవనం కిష్టారెడ్డిపేటలో ఉన్నది. ఇది ప్రభుత్వ స్థలంలో ఉంది అని చెప్పేసి రెవెన్యూ అధికారులు ఇప్పటికే గుర్తించారు. ఆ మేరకు ఆ భవన యజమాని రఫీ అని ఉన్నారు, ఆయనకు నోటీసులు కూడా ఇచ్చారు. ఆ తర్వాత దానికి కూల్చివేతలు అయితే ప్రారంభించారు. భారీ ఎస్కవేటర్తో ఈ కూల్చివేతలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ భవనం పక్కన ఉన్నటువంటి మరో భవనాన్ని కూడా చూడొచ్చు. ఇది దాదాపు 6 ఫ్లోర్లు ఉంది. ఇది కూడా ప్రభుత్వ స్థలంలోనే ఉంది. దీన్ని కూడా కూల్చివేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేశారని చెప్పుకోవాలి. ఈ రెండు బిల్డింగ్లో మధ్యలో ఉన్నటువంటి ఇంకొక అపార్ట్మెంట్ చూస్తున్నాం, అది కూడా 4 ఫ్లోర్స్ ఉంది. ఈ 3 బిల్డింగ్స్కి ఈరోజు కిష్టారెడ్డిపేటలో హైడ్రా స్పాట్ పెట్టింది. ఈ సాయంత్రం వరకు కూడా ఇక్కడ కూల్చివేతలు ఉండే అవకాశం ఉంది. ఇక ఈ 3 భవన యజమానులకు సంబంధించి వాళ్ళు పెద్ద ఎత్తున ఇన్ఫ్లుయెన్స్ చేసేందుకు, అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసేందుకు ప్రయత్నాలు అయితే చేశారు. మనకున్నటువంటి సమాచారం మేరకు ఈ తెల్లవారుజామున ఇటు రెవెన్యూ అధికారి దగ్గరికి వెళ్ళి ఆ భవన యజమానులు తాము లక్షల రూపాయల డబ్బులు ఇస్తాము, తమ భవనాలను కూల్చివేయకుండా చూడాలి అని చెప్పేసి కూడా వాళ్ళు ఆమెకు వాళ్ళకు ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. దాదాపు అధికార పార్టీకి చెందినటువంటి ఓ నేతనే స్వయంగా ఫోన్ చేసి కూల్చివేతలు ఆపండి, తర్వాత ఏమన్నా ఉంటే చూద్దాం, ఇప్పుడైతే మీరు ఈ డబ్బులు తీసుకోండి అని చెప్పేసి కూడా బేరసారాలు పెట్టారని చెప్పేసి ప్రచారం అయితే జరుగుతుంది. మనకున్నటువంటి సమాచారం మేరకు ఆమె వాటిని తిరస్కరించారని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇక హైడ్రా పూర్తి స్థాయిలో ఫిక్స్ చేసింది ఈ బిల్డింగ్లను కూల్చాలని చెప్పేసి. ఎందుకంటే ఇవి పక్కాగా ప్రభుత్వ స్థలంలో నిర్మాణాలు కాబట్టి ఖచ్చితంగా కూల్చాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం, రెవెన్యూ అధికారులు వీటికి 15 రోజుల క్రితమే నోటీసులు ఇవ్వడం, అయినప్పటికీ భవన యజమానులు మాత్రం ఆ నోటీసులకు ఏ మాత్రం కూడా వాళ్ళ చలనం లేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో కూడా అసలు ఈ భవనాలకు సంబంధించి ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో ఉంది కిష్టారెడ్డిపేట. గతంలో గ్రామ పంచాయతీగా ఉంది కిష్టారెడ్డిపేట. ఆ గ్రామ పంచాయతీ పరిధిలో వీళ్ళు G+2కి పర్మిషన్ తీసుకున్నారు. అప్పట్లో ఈ స్థలం తాము కొనుగోలు చేశామని చెప్పేసి యజమానులు చెప్తున్నప్పటికీ ఇది పూర్తిగా ప్రభుత్వ స్థలం అని చెప్పేసి రెవెన్యూ అధికారులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఆ తర్వాత కోర్టుకు వెళ్ళడం, కోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకోవడంతో రెవెన్యూ అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది. అప్పటికే ఉన్నటువంటి కొంతమంది నేతలను కూడా వీళ్ళు ఆశ్రయించారు, తాము కొనుగోలు చేశామని చెప్పేసి చెప్పుకోవడం, అలాగే ఆ నిర్మాణాలు కంటిన్యూ చేశారు. గతంలో ఈ రెండు బిల్డింగ్స్, ప్రస్తుతం కూల్చుతున్నటువంటి ఒక బిల్డింగ్ కావచ్చు, ఆ పక్కన ఉన్నటువంటి ఈ బిల్డింగ్, ఈ రెండు బిల్డింగ్ కూడా నోటీసులు ఇచ్చారు. అప్పట్లోనే 2-3 సార్లు కొంత కూల్చివేతలు కూడా చేశారు. అయినప్పటికీ యజమానులు చాలా ధీమాగా, ధైర్యంగా తమకు నేతలు అండదండలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు యథేచ్ఛగా ఈ నిర్మాణాలు చేపట్టారు. ఇక ఈ బిల్డింగ్ అయితే దాదాపు 6 అంతస్తుల వరకు ఉంది ఈ బిల్డింగ్. ఈ బిల్డింగ్ యజమాని మధుసూదన్ అని చెప్పేసి తెలుస్తుంది. రెవెన్యూ అధికారులు కూడా ఆయనకే నోటీస్ ఇచ్చారు. ఇక స్థానికంగా ఆయన నేపాల్కు చెందినటువంటి ఓ పొలిటీషియన్ బంధువు అని చెప్పేసి కూడా ప్రచారం చేసుకుంటున్నారు. అప్పటికే అధికారులు ఆయనపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చేసి అది ప్రభుత్వ స్థలం అని చెప్పినప్పటికీ కూడా ఆయన తనకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించుకొని ఈ బిల్డింగ్ 6 అంతస్తుల వరకు నిర్మాణం చేశాడని చెప్పేసి స్థానికులు అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా 6 అంతస్తులు అనధికారికంగా నిర్మిస్తే ఎవరు అడ్డుకోవడానికి పోయినప్పటికీ తమకు కోర్టు ఉత్తర్వులు ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్తూ వచ్చారు. ఇక హైడ్రా ఎప్పుడైతే రంగంలోకి దిగిందో వీళ్ళందరూ కూడా తోకముడిచారు. ఖచ్చితంగా కూల్చివేతకు హైడ్రా సిద్ధమైంది. ప్రస్తుతం చూడొచ్చు, ఇది హాస్పిటల్కి సంబంధించినటువంటి బిల్డింగ్ పూర్తి స్థాయిలో ఇంకా ఆక్యుపేషన్ లేదు, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఆక్యుపేషన్ ఉంది. ఆయనకు నిన్న సమాచారం ఇచ్చారు. ఈరోజు ఉదయం ఆయన కూడా తన చివరి ప్రయత్నాలు కూడా చేశాడు. తనకున్నటువంటి పలుకుబడితో కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక నేత దగ్గరికి వెళ్ళి రెవెన్యూ అధికారులను ప్రలోభ పెట్టడానికి కూడా ప్రయత్నాలు చేశారని చెప్పేసి స్థానికులు అయితే చర్చించుకుంటున్నారు. లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం, తమ బిల్డింగ్లు కూల్చకండి అని చెప్పేసి వాళ్ళు ప్రాధేయపడినట్టుగా కూడా సమాచారం అందుతుంది. కానీ ఇటు హైడ్రా అధికారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, ప్రభుత్వ స్థలం అని చెప్పేసి డిసైడ్ అయ్యారు. ఉదయం 8 గంటల నుంచి ఇక్కడ కూల్చివేతలు కొనసాగుతున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. మధ్యలో కొంత టెక్నికల్ ప్రాబ్లంతో ఈ ఎస్కవేటర్ ప్రాబ్లం కారణంగా కొంత కూల్చివేతలు అయితే ఆగిపోయాయి. ఇక మళ్ళీ ఆ ఎస్కవేటర్ రెక్టిఫై దానికి సంబంధించి టెక్నికల్ ప్రాబ్లం క్లియర్ కాగానే కూల్చివేతలు అయితే కొనసాగిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, మనకు పెద్ద ఎత్తున కూడా స్థానికులు ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళని ఎవరిని కూడా ఇటు రానియకుండా హైడ్రా అధికారులు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. పూర్తిగా ఈ భవన పరిసర ప్రాంతాలకు నాలుగు వైపులా అన్ని కూడా రోడ్లని బ్లాక్ చేశారు. ఇటు స్థానిక పోలీసులు కావచ్చు, హైడ్రా జిహెచ్ఎంసి సిబ్బంది వాళ్ళని కొద్ది దూరంలోనే ఉంచారు. ఇక్కడ మనం హైడ్రాకి సంబంధించినటువంటి వెహికల్స్ని కూడా చూడొచ్చు. పూర్తిగా రోడ్ని బ్లాక్ చేశారు. ఒకవైపు పోలీసులు, మరొక వైపు హైడ్రా అధికారులు స్థానికులను ఎవరిని కూడా ఇటువైపు అనుమతించకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. భారీ భవనాలు కావడంతో ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది కాబట్టి ఎవరిని కూడా ఇటువైపు రాకుండా వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరి కాసేపట్లోనే ఈ హాస్పిటల్గా చెప్పుకుంటున్నటువంటి బిల్డింగ్ పూర్తి స్థాయిలో నేలమట్టం కాబోతుంది. చూడొచ్చు, భారీ ఎస్కవేటర్ ఆ పంజా విప్పింది ఆ బిల్డింగ్ పై అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ పూర్తిగా బిల్డింగ్ని, ఐరన్ రాడ్స్ ప్రతిదీ కూడా ఇట్లా తునకలు చేస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. మరి కాసేపట్లోనే ఆ భవనం కూడా పూర్తి స్థాయిలో నేలమట్టం కాబోతుంది. ఇక ఇప్పటికే దాదాపుగా 60% అటు పిల్లర్లు కావచ్చు, ఆ స్లాబ్ని అంతా కూడా ఇక్కడ తొలగించారు ఆ భారీ ఎస్కవేటర్తో. ఆ ఎస్కవేటర్ చూస్తూనే చూడొచ్చు మనం, అసలు ఆ పిల్లర్ని కూడా క్షణాలలో ఎక్కడికక్కడ ఆ ఐరన్ని ముక్కలు ముక్కలు చేస్తుంది. అసలు ఏం లేకుండా చేస్తున్నటువంటి దృశ్యాలను చూడొచ్చు. ఇక కొద్దిసేపట్లోనే ఆ బిల్డింగ్ పూర్తి స్థాయిలో నేలమట్టం కాబోతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడే నిర్మాణంలో ఉన్నటువంటి ఈ 6th floor, 6 ఫ్లోర్లు ఉన్నటువంటి ఈ బిల్డింగ్ను కూడా కూల్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇక కిష్టారెడ్డిపేటలో ఈ సాయంత్రం వరకు కూడా హైడ్రా కూల్చివేతలు కొనసాగే అవకాశం ఉంది. ఒకవైపు ఇటు కిష్టారెడ్డిపేట, మరోవైపు పటేల్గూడలో కూడా విల్లాస్, అక్కడ అన్ని కూడా ఇండిపెండెంట్ హౌజెస్ నిర్మించారు. ఆయన ఒక బీఆర్ఎస్ లీడర్గా ఉన్నారు. ప్రభుత్వ సర్వే నెంబర్ని చూపించి, అక్కడ పట్టా సర్వే నెంబర్ని చూపించి ప్రభుత్వ స్థలంలో అక్కడ నిర్మాణాలు చేశారని చెప్పేసి అధికారులు గుర్తించారు. గతంలోనే ఆయనకు చెప్పినప్పటికీ ఆయన కూడా తనకున్నటువంటి పలుకుబడితో, గతంలో ఆయన అధికార పార్టీలో ఉన్నారు, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. గతంలో ఉన్నటువంటి అధికారుల అండలదండలతో అక్కడ దాదాపుగా 40కి పైగా నిర్మాణాలు చేశారు. దాంట్లో 30కి పైగా ఇండివిజువల్ హౌజెస్కు నోటీసులు ఇచ్చారు. వాటిని మార్కింగ్ కూడా చేశారు. ఇప్పటికే దాదాపు 4-5 నిర్మాణాలు పూర్తి స్థాయిలో కొల్లగొట్టారు. అక్కడ కూడా చాలామంది నేతలు చేరుకొని సమాలోచనలు చేస్తున్నారు. ఏం చేయాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి తలలు పట్టుకున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు అమీన్పూర్లో ఎక్కడ చూసినప్పటికీ హైడ్రా గురించే చర్చ జరుగుతూ ఉంది. గతంలో అమీన్పూర్లో యథేచ్ఛగా ఆక్రమణలు జరుగుతున్నాయని చెప్పేసి స్థానికులు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు ఎవరు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు పట్టించుకోలేదు. ఇక ఈ భవన నిర్మాణాలకు సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది స్థానిక నేతల్ని కలవడం, వాళ్ళు కూడా ఇటు అధికారులకు చెప్పడంతో వాళ్ళు యథేచ్ఛగా ఇక్కడ నిర్మాణాలు చేశారు. ఇప్పుడు హైడ్రా రంగంలోకి దిగడంతో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎప్పుడు హైడ్రా అధికారులు తమకు నోటీసులు ఇస్తారు, ఎప్పుడు కూలగొడతారో అన్న ఆందోళన అయితే వాళ్ళలో కనిపిస్తూ ఉంది. స్థానికులు కూడా పెద్ద ఎత్తున హైడ్రా గురించి చర్చ, స్థానికుల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇక హైడ్రాకి కూడా అమీన్పూర్ పరిధిలో ఇటు పెద్ద చెరువు కావచ్చు, అమీన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి పెద్ద ఎత్తున వాళ్లకు కంప్లైంట్స్ అందాయి. వాటిని అన్నిటిని కూడా హైడ్రా అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు వాటిని పరిశీలించి ఒక ప్లాన్ ప్రకారంగా ముందుకు వెళ్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు, ప్రస్తుతం కూల్స్తున్నటువంటి నిర్మాణాలు మాత్రం పూర్తిగా ప్రభుత్వ స్థలంలో ఉన్నాయి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్న తర్వాతే కూల్చేస్తున్నారు. ఇప్పటి వరకు హైడ్రా FTL పరిధి కావచ్చు, అదేవిధంగా బఫర్లో నిర్మాణాలను కూల్చివేశారు. ఇప్పుడు ప్రభుత్వ స్థలాల్లో ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చివేస్తున్నారు.
వీటితో పాటు ఇక రాబోయే రోజుల్లో ఇంకా పకడ్బందీగా హైడ్రా ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇక మనం చూస్తున్నటువంటి బిల్డింగ్ దాదాపుగా కూల్చివేత దాదాపుగా పూర్తి కావస్తుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఒకవైపు పూర్తిగా ఆ పిల్లర్స్ కావచ్చు, లేకపోతే ఆ స్లాబ్ అన్నిటిని కూడా తొలగించారు. మరొక 2-3 పిల్లర్లు ఉన్నాయి. వాటిని తొలగిస్తే కనుక ఖచ్చితంగా ఆ బిల్డింగ్ మొత్తం కూడా నేలమట్టమయ్యే అవకాశం ఉంది. ఆ దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ఎస్కవేటర్, భారీ ఎస్కవేటర్ పిల్లర్లను కట్ చేస్తున్నటువంటి దృశ్యాలను కూడా చూడొచ్చు. దాదాపుగా అందులో 16 mm రాడ్ వాడి ఉంటారు. ఆ రాడ్ని కూడా అతి సునాయాసంగా ఆ ఎస్కవేటర్ కట్ చేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూడొచ్చు ఒకసారి inews స్క్రీన్లో. ఉదయం నుంచి కూడా ఇక్కడ ఈ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఈ భారీ ఎస్కవేటర్ కారణంగానే దాదాపు గంటల వ్యవధిలో 4-5 అంతస్తులు ఉన్నటువంటి బిల్డింగ్ కూడా కూల్చివేసే పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడికి ఇప్పటికే ఇటు హైడ్రాతో పాటు రెవెన్యూ, మున్సిపల్ అధికారులు కూడా చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవరిని ఇటువైపు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ రోజంతా కూడా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని కిష్టారెడ్డిపేట, అదేవిధంగా పటేల్గూడలో కూల్చివేతలు కొనసాగే అవకాశం ఉంది. ఈ రోజు ఒకవేళ పూర్తి కాకపోతే ఈ నిర్మాణాలు రేపు కూడా ఇక్కడ కంటిన్యూ చేసే అవకాశం ఉంది. Varalakshmi.
Right Sunil, thank you.